So okay, hi friends, మనం గుడిలో కొబ్బరికాయ కొడతాం కదా, ఆ రాయి ఉంటుంది కదా. ఒకరోజు ఆ రాయి గర్భగుడిలో భగవంతుడి దగ్గరికి పోయి, "ఏమిటి స్వామి, నాకు ఈ కష్టాలు, రోజు కష్టాలు ఇబ్బందులేనా, నాకు సుఖాలు అనేవి రావా?" అని మొరపెట్టుకుంటుందట. సో అప్పుడు భగవంతుడు ప్రత్యక్షమై, నిన్ను ఒక రాయిగా ఉన్నప్పుడు శిల్పి తీసుకొచ్చి ఒక శిలగా చెక్కుతున్నప్పుడు నువ్వు ఉలి దెబ్బలు తట్టుకోలేవు, బద్దలైపోయినావు. సో అప్పుడు దెబ్బలు తట్టుకొని ఉంటే నీకు ఇప్పుడు సుఖం దొరికేది. నువ్వు దెబ్బలు తట్టుకోలేదు కాబట్టి నీ లైఫ్ అంతే, కష్టాలు అనుభవిస్తూనే ఉండాలి అని దేవుడు సమాధానం చెప్తాడట. సో దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే, మనిషి కూడా ఫస్ట్ తన లైఫ్లో కష్టాలు, నష్టాలు, బాధలు ప్రతిదీ భరించి ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కితేనే సుఖాలు అనేవి వస్తాయి. సో ఫస్ట్ మనం కష్టాలు భరించాలి. ఏదో కష్టాలు వస్తున్నాయని కుంగిపోవద్దు, కష్టాలు వస్తున్నాయని బాధపడవద్దు, ఏంది నా లైఫ్ అని అధైర్యపడకుండా ఫస్ట్ కష్టాలను ధైర్యంగా ఎదుర్కొని పైకి వస్తేనే మంచి లైఫ్ అనేది దొరుకుతుంది. Okay friends.